ఈరోజు నిజామాబాద్ పట్టణ ప్రజలకు మరియు జిల్లా ప్రజలకు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, గ్రంథాలయ రీడర్స్కు, గ్రంథాలయ స్టాఫ్కు, విద్యార్థులకు అందరికీ సంక్రాంతి శుభదినాన నా తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. కే సిక్స్ యాజమాన్యానికి, స్టాఫ్కు వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా సంక్రాంతి అనేది ఆడపిల్లలు ముగ్గులు వేయడం మరియు ఇంట్లో ప్రతి ఒక్కరూ పిండి వంటలు చేసుకోవడం సంవత్సరానికి ఒక్కసారి వస్తుంది కాబట్టి ఇది చాలా అందరూ తెలంగాణ ప్రజలు దీనికి ఎంతో ఇంపార్టెన్స్ ఇచ్చి చాలా పెద్ద పండుగ చేసుకుంటారు కాబట్టి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.